విహారి గారు ఇక్కడ ఏదో బండి ఉంది, మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దామని వెంటనే విహార్ని ఆ బండి దగ్గర తీసుకొస్తుంది. ఈలోపు ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ ఒక స్వామీజీ అలా దీనమై ఉంటాడు పూజలో. విహారి గారు ఒక నిమిషం ఈ బండి మీద మీరు కూర్చోండి, నేను మళ్ళీ వస్తానని చెప్పేసి ఆడ కూర్చోబెట్టి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తుంది లక్ష్మి. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామీజీ కళ్ళు తెరిచి, ఏంటమ్మా ఏం జరిగింది, ఇలా ఇక నా భర్తకు ఇలా జరిగిందండి అని అంటుండగా తన ప్రాణాలకు ఏం ముప్పు లేదు, ఇదిగో ఈ ఆంజనేయ స్వామి దగ్గరున్న ఆ బొట్టు తీసుకెళ్ళి తనకి పెట్టి నువ్వు వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళమ్మా అని అంటుండగా వెంటనే ఆంజనేయ స్వామికి మొక్కుకొని తన భర్తను కాపాడాలని మొక్కుకొని అతనిచ్చిన స్వామీజీ ఇచ్చిన బొట్టు తీసుకెళ్ళి వెంటనే విహారికి అలా బొట్టు పెడుతుంది. ఆ బండి మీద విహార్ని హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తుంది. ఇక తీసుకెళ్ళిన తర్వాత లక్ష్మి డాక్టర్ని పిలుస్తూ వెంటనే ఇక స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక విహారి మాత్రం అలా స్పృహలోకి వెళ్ళిపోతాడు ఒక్కసారి. స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టిన తర్వాత లక్ష్మి ఏడుస్తూ, విహారి గారు మీకేం కాదు, మీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే స్వామీజీని కలవడానికి యమున వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత యమున తన మనసులో ఇక బలంగా నాటకపోయిన ఆ అనుమానాన్ని వెంటనే స్వామీజీ బయట పెడతాడు. మహారుద్రుడు కటాక్షంతో ముడిపడిన ఆ బంధాన్ని అనుమానించావు, అవమానించావు, ఆఖరికి తనని ఇంట్లో నుంచి బయటికి కూడా గెంటేశావు అని చెప్పేసి స్వామీజీ తన మనసులో ఉన్న అనుమాన బీజాన్ని ఒక్కసారిగా తెర మీద బయట పెట్టేసరికి యమున ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇప్పుడు తన పర్యవసానం మీరు అనుభవిస్తున్నారు. ఇక మీరు ఏం నిర్ణయించుకొని ఇదంతా చేశారో దానికి బదులుగా ఇక నీ కొడుకు ప్రాణాలు కూడా ఆఖరి ప్రాణం అని స్వామీజీ చెప్పేసరికి, స్వామీజీ నువ్వు అలా అనకండి, నా కొడుకు బ్రతకాలి, నా కొడుకు కోసం నా ప్రాణాలైనా అడ్డు పెడతాను, ఆ ప్రాణాలే తీయడానికి నువ్వు అనుమానించావు కదా అనుమాన బీజాన్ని, ఇక మహారుద్రుని కటాక్షంతో వాళ్ళ బంధాన్ని విడగొట్టాలనుకున్నావు, ఇక అలాంటి దానివి నీ కొడుకును నేను కాదు, ఆ దేవుడు కూడా కాదు, నీ ఇంటికి ఇక ఆ ఇంట్లో అడుగు పెట్టినా ఆ ఇంటి ఇల్లాలే కాపాడుకోగలదు అనేసరికి వెంటనే స్వామీజీ మాటలు విన్నా ఇక యమున వస్తూ ఉంటుంది. ఈలోపు హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వెంటనే కాల్ చేసి ఇంటికి చెప్పేసరికి షాక్ అయిపోతారు. అదే సమయానికి శాస్త్ర, పద్మాక్షి అందరూ కలిసి ఇక హాస్పిటల్ దగ్గరకు వచ్చిన క్రిటికల్లో వెంటనే ఐసీలో పడుకోబెట్టి వెంటనే ట్రీట్మెంట్ జరిపిస్తుండగా ఇదంతటి కారణం నువ్వు మళ్ళీ నా బావకి ఎదురుపడి ఇదంతా మళ్ళీ చేశావని, అంటే 100 కోట్లు నువ్వు కొట్టేయాలని బావను చంపడానికి ఇదంతా చేసినట్టుంది మమ్మీ, దీన్ని ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెంటనే దీన్ని జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చేయి అని ఈలోపు అంబిక అంటూ ఉంటుంది. అవును పిన్ని, నువ్వు చెప్పింది కరెక్టే. ఈరోజు బావను చంపాలని 100 కోట్లు ఎలాగైనా బయటపడుతుందని చంపడానికి నిర్ణయించుకున్న ఈ లక్ష్మిని వెంటనే మెడల్ పట్టుకొని బయటికి గంటేయాల పిన్ని అని చెప్పేసి ఇక వెంటనే మెడల్ పట్టుకొని అలా జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వస్తూ ఉంటుంది. యమున మనసులో స్వామీజీ చెప్పిన ఆ మాటలకు అల్లకొల్లం ఆలోచిస్తూ, అమ్మగారు నీకు నేను చెప్పతంట వాడిని కాదమ్మగారు, లచ్చమమ్మగారు చాలా మంచోళ్ళు, మీరు ఎంతగా అన్నా కూడా తన జీవితాన్ని ఇక ఎవరితో ముడిపెట్టినా కూడా తను మాత్రం ఎప్పుడూ ఇలా అని కూడా చెప్పను కూడా చెప్పలేదు. విహారి బాబు మీ గురించి ఆలోచిస్తూ ఎప్పుడు తాను బాధపడుతూనే ఉంది. ఇప్పటికీ ఈ క్షణం కూడా తన మీద నింద వేశారు అమ్మగారు. కానీ ఒక్క మారు మాట్లాడకుండా ఈ ఇంటికి నేను కోడళ్ళని కూడా చెప్పకుండా మీ మాట తీయలేక తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది అమ్మగారు. ఇలాంటి కోడలు మీకు ఎట్టా దొరుకుతుంది? విహార్ బాబు గురిని అర్థం చేసుకునే అమ్మగారు ఎట్టా దొరుకుతారు? ఇప్పుడు విన్నారు కదా అమ్మగారు స్వామీజీ చెప్పిన మాటలు. ఇక ఏకంగా ఆ శివయ్య సంకల్పంతో వీళ్ళిద్దరి బంధం ముడిపడుందట అమ్మగారు. దయచేసి ఇక లక్ష్మమ్మను విహార్ బాబుని విడగొట్టే అంత సాహసం చేయకండి అమ్మగారు. వాళ్ళ మంచి కోడే కదా మీరు ఎప్పుడైనా ఆలోచించేది. బాబుగారి గురించి కూడా కాస్త ఆలోచించండి. ఇప్పుడు ఇక ఎలా ఉన్నాడో కూడా తెలియదు అని అంటుండగా ఈలోపు వెంటనే అనుకున్నట్టే యమునకు సహస్ర ఫోన్ చేసి చెప్తుంది. ఒక్కసారిగా యమున షాక్ అయిపోతుంది. హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా అని లక్ష్మి చెప్పిన మాటలు వినకుండా నువ్వు మా బావ కళ్ళ ముంగట ఉండకూడదే, అసలు నువ్వు శాశ్వతంగా ఈ లోకంలో ఉండకూడదే అని చెప్పేసి వెంటనే ఈడ్చుకొచ్చేస్తుండగా ఈ లోపలకు ఇక అలా బయటికి నెట్టేసేసరికి ఇక యమున దగ్గర కాళ్ళ దగ్గర పడిపోతుంది. యమున లక్ష్మి చూసి స్వామీజీ మాటలు గుర్తు చేసుకుంటుంది. వెంటనే యమున లక్ష్మిని అలా పైకి లాబడుతుంది. దయచేసి నా తప్పేం లేదమ్మా, నేను కావాలని ఏది చెయ్యలేదు. అసలు 100 కోట్ల గురించి కూడా నాకు తెలియదు. ఇక ఎవరో మమ్మల్ని కిడ్నాప్ చేశారు. విహార్ని గారిని కిడ్నాప్ చేస్తే నేను కాపాడాను. ఈరోజు ప్రాణాల మీదికి వాళ్ళు ఎవరో తెలియదు అని అంటుండగా నువ్వు ఏం చెప్పాల్సిన అవసరం లేదు లక్ష్మి, నువ్వు విహారి కోసం ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉన్నావు. నువ్వు ఎవరికి సంజయ్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇక విహార్ని చూడాలి బాబు విహారీ అని చెప్పేసి, ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నావు? సహస్ర ఇప్పుడు నీ మాటలు వినే అంత ఓపిక కూడా నాకు లేదు. లక్ష్మిని ఎక్కడికి బయటికి పంపించాల్సిన అవసరం కూడా లేదు అని ఇక్కడి నుంచి యమున వెళ్ళిపోతుంది. సహస్ర ఒక్కసారిగా యమున మాటలు విని షాక్ అయిపోతుంది. విహారికి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత తను ప్రాణాలు పర్వాలేదమ్మా, కాకపోతే ఒక నిమిషం అంటే అతని ప్రాణాలు కూడా ఈలోపు గాల్లో కలుసుకపోయేదని చెప్పేసేసరికి డాక్టర్ నా కొడుకుని చూడొచ్చా అని వెంటనే సరే వైనాట్ అని చెప్పేసి వెంటనే డాక్టర్ చెప్పిన తర్వాత అందరూ కలిసి లోపలికి వెళ్తారు. లక్ష్మి మాత్రం బిర్నర్ దగ్గర నుంచి విహార్ని చూస్తూ ఉండగా లక్ష్మి లక్ష్మి అని కలవరిస్తుండగా ఈలోపు వెంటనే యమున తెలుసుకొని లక్ష్మిని బయట నుంచి లోపల తీసుకొచ్చేసరికి యమున, పద్మాక్షి, అంబిక షాక్ అయిపోతారు. అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఏం చేస్తున్నానో అర్థమవుతుంది వదిన. ఏం చేయాలో కూడా ఇక నుంచి అర్థం చేసుకుంటాను. ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య? ఇది 100 కోట్లు నొక్కేసి ఈరోజు బావను చంపాలని ఇది ఇలా ప్లాన్ చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మళ్ళీ నెత్తి మీద పెట్టుకుంటున్నావే. తనని నెత్తి మీద పెట్టుకుంటున్నాను. ఇక ఏంటనేది పక్కన పెడితే ఇప్పుడు మీ ఎవ్వరికి నేను సమాధానం చెప్పలేను. లక్ష్మి ఇక్కడే ఉంటుంది, అది మాత్రమే నేను చెప్పగలను. అసలు నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేయడానికి మీరందరూ కంకణం కట్టుకున్నారా? విహారితో నా కూతురు జీవితం ముడిపడింది. ఇప్పుడు నా కూతురు జీవితాన్ని మీరేం ఎవరిని వదిలిపెట్టను. ఆ పద్మాక్షి యమునను బెదిరిస్తుండగా, వదిన కాస్త నేను చెప్పేది వింటావా? ఏంటి వినేది? ఆ లక్ష్మి యవతి ఈ ఇంట్లో ఉండడానికి? ఆ లక్ష్మి ఇంట్లో ఉంటే మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాం అని పద్మాక్షి మాటలకు యమున షాక్ అయిపోతుంది. సరే వదిన, మీరు అంతలా నిర్ణయించుకున్నారు కదా, మీ ఇష్టం అనేసరికి ఇక విహారి కూడా యమున మాటలు విని షాక్ అయిపోతా. నేను ఎవరి గురించి ఆలోచించే సిచ్యువేషన్లో కూడా లేను. నా కొడుకు ప్రాణాలే నాకు ముఖ్యం. నా కొడుకు ఉన్నంత వరకు ఈ భూమి మీద నేను మాత్రమే బ్రతకగలను. అలాంటి నా కొడుకును పోగొట్టుకున్న తర్వాత నేను బ్రతికుండి ఏం లాభం? ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు ఉండండి, లేకపోతే మీ ఇష్టం, మేమే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతామని చెప్పేసి విని ఒక్కసారిగా పద్మాక్షి, అంబిక, సహస్ర అందరూ షాక్ అయిపోతారు. మరి లక్ష్మి గురించి, విహారి గురించి స్వామీజీ చెప్పిన మాటలు బయటపెడుతుందా ఏమోననేది.